అందరికీ నమస్కారం. నేను మీ శెట్టిబత్తుల రాజబాబు. విశాలమైన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వైశాల్యంలో చాలా పెద్ద జిల్లాలు. సుమారు పట్టభద్రులే గ్రాడ్యుయేట్సే 3,80,000 వరకు నమోదు చేసుకున్నటువంటి వైనం మన ముందుంది. అయితే రేపు 27వ తేదీన జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ 3,80,000 పైగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కలవాలంటే నాలాంటి సామాన్యుడికి సాధ్యం కాని పని. అధికార పార్టీతో అండతో గ్రామస్థాయి కార్యకర్త నుంచి ఎమ్మెల్యేల వరకు, మంత్రుల వరకు ప్రచారంలో వారు మనకంటే ముందుండొచ్చు, డబ్బులు ఖర్చు పెట్టొచ్చు. కానీ ఒక సామాన్యుడిగా నేను మిమ్మల్ని అందరినీ కలవలేనప్పటికి కూడా చేతులు జోడించి ఆర్జిస్తూ ఉన్నాను. దయచేసి మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని ఓటు అడగలేదని భావించకుండా, ఎందుకంటే 3,80,000 పైగా ఈ రెండు జిల్లాల్లో ఎక్కడెక్కడ ఉన్నటువంటి మీ అందరినీ కలవడం నాలాంటి సామాన్యుడికి సాధ్యం కాదు. నాకు కార్యకర్తల బలం లేదు, నాకు పార్టీ బలం లేదు, డబ్బు బలం లేదు. నేను ఒక్కడిగా నిలబడ్డాను, మీకోసం నిలబడ్డాను. సామాన్యుల సమస్యలు, పట్టభద్రుల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, ప్రైవేట్ ఉద్యోగుల సమస్యలు, టీచర్ సమస్యలు, ప్రైవేట్ అధ్యాపకుల సమస్యలు, సకల జనుల సమస్యల్ని శాసన మండలిలో నిర్భయంగా ఎలుగెత్తి చాటే అవకాశాన్ని నాకు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రేపు జరగబోయే 27వ తేదీన జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ మొదటి ప్రాధాన్యత ఓటును నాకు వేసి నన్ను గెలిపించి మీ సమస్యల ప్రతినిధిగా, మీ కుటుంబ సభ్యుడిగా, మీ అందరికీ ఒక ఆప్తుడిగా నన్ను శాసన మండలికి పంపించాల్సిందిగా మరీ మరీ వేడుకుంటా ఉన్నాను.